ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయి రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంటున్న tdp అధినేత చంద్రబాబు ఆరోగ్య పరిస్థితిపై tdp శ్రేణుల్లో ఆందోళన పెరుగుతోంది. జైలు అధికారులు ఇస్తున్న సమాచారానికి ఆయన వ్యక్తిగత వైద్యులు చెప్తున్న విషయానికి ఎక్కడా పొంతన లేకపోవడమే ఇందుకు కారణం. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు తాజా సమాచారం ఇవ్వాలని కోరుతూ ఆయన లాయర్లు విజయవాడ ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రాజమండ్రి జైల్లో వేడి ఉక్కపోత కారణంగా చంద్రబాబుకు తాజాగా డీహైడ్రేషన్ అయినట్లు, స్కిన్ అలర్జీ వచ్చినట్లు తెలిసింది. అలాగే బరువు కూడా తగ్గారని కుటుంబ సభ్యులు తెలిపారు. కానీ డాక్టర్లతో పరీక్షలు చేయించిన జైలు అధికారులు ఆయనకు డీహైడ్రేషన్ కాలేదని, బరువు తగ్గలేదని, పెరిగారని కూడా చెబుతున్నారు. దీంతో tdp వర్గాలు, ఆయన కుటుంబ సభ్యులు విభేదిస్తున్నారు. ఈ నేపథ్యంలో వారు ప్రతిరోజు ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్లు విడుదల చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ఆయన లాయర్లు ఇవాళ విజయవాడ ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు చంద్రబాబు తరఫు న్యాయవాదులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ల వారు చంద్రబాబు ఆరోగ్యంపై అధికారులు తమకు ఎలాంటి రిపోర్ట్ ఇవ్వడం లేదని ఆరోపించారు. చంద్రబాబు భద్రతపై తమకు ఎంతో సందేహంగా ఉందని బెయిల్ ఇవ్వాలని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. అలాగే చంద్రబాబు ఆరోగ్యంపై తమకు ఆందోళన ఉందంటూ పిటిషన్లో న్యాయవాదులు ప్రస్తావించారు. తాజా పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు ఆరోగ్యంపై తమకు ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని తమ పిటిషన్లో ఆయన లాయర్లు పేర్కొన్నారు. ఈ పిటిషన్పై విచారణ చేపడతామని ఏసీబీ కోర్టు న్యాయమూర్తి తెలిపారు. విచారణ తర్వాత కోర్టు ఇచ్చే ఆదేశాల ఆధారంగా వీరు తదుపరి చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. కానీ చంద్రబాబు ఆరోగ్య దృష్ట్యా ఖచ్చితంగా జడ్జి గారు బెయిల్ ఇస్తారు అని అంటున్నారు.